చాలా సైలెంట్‌గా మాట్లాడుతున్నావు.
నేను ఇలాగే మాట్లాడతాను యాక్చువల్లీ.
జనాలకే తెలీదయితే.
హ్మ్.
సో, ఎలా ఉన్నావు?
I am good. చాలా బాగున్నా.
సో, కంగ్రాట్స్, కొంచెం ఇన్‌ఫ్లుయెన్సర్స్‌గా వచ్చింది. అండ్ నీ ఫాలోవర్స్‌కి కొంచెం కొత్త కంటెంట్‌తో వచ్చినట్టున్నావు ఈ మధ్యనే.
హ్మ్. కొత్తదేం కాదు.
<clears throat>
అది నేను ప్రీవియస్‌గానే చేస్తుండే గానీ, అప్పుడు నాకు అంత టైం లేకపోతుండే కాలేజ్ వర్క్స్ వల్ల.
హ్మ్. హ్మ్.
So, ఇప్పుడు నేను కాలేజ్ అయిపోయింది అండ్ ఖాళీగా ఉండడం వల్ల మేబీ.
okay. ఖాళీగా ఉన్నారా?
హ్మ్.
అసలు మోస్ట్ బిజియెస్ట్ పర్సన్ ఎవరంటే ఎక్కువగా మీ పేరే చెప్తాండ్రు.
లేదు లేదు. అంటే ఖాళీగున్నా కాబట్టి నేను కొంచెం ఇన్‌స్టాగ్రామ్ మీద ఫోకస్ పెట్టాను.
కాదా?
లేకపోతే చెప్పాలంటే టైమ్ పాస్.
అవునా? సో, టైమ్ పాస్‌గా ఉంటేనే ఎక్కువ ఫాలోవర్స్ వస్తారైతే.
ఏమో.
సరే, రైట్. అండ్ నేనేంటంటే ఎవరినైనా ఇంటర్వ్యూ తీసుకొచ్చే ముందు సో, బేసిక్‌గా వాళ్ళ గురించి మొత్తం ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని ఛానళ్ళు ఉన్నా నా ఛానల్లో నేను కొంచెం చెప్పుకోవడం నా బాధ్యత. అండ్ నేను తెలుసుకున్న దాంట్లో నేను అడుగుతుంటా.
ష్యూర్.
అండ్ మీది చూసుకుంటే విజయవాడ కదా?
రైట్.
So, Vijayawada to Hyderabad ఎందుకు రావాల్సి వచ్చింది?
yeah! నా స్టడీస్ మొత్తం ఇక్కడే అయింది.
ఇక్కడే.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే ఏంది కాలేజు లేకపోతే 8th class నుండి హైదరాబాదే?
కాలేజ్ 8 నుంచి. హ్మ్.
అయితే హైదరాబాద్ పిల్ల అయితే. ఏంటి ఇక్కడ మమ్మీ డాడీ ఇక్కడే ఉండేవాళ్ళా?
లేదు లేదు. మమ్మీ, డ్యాడీ విజయవాడలో ఉంటారు.
హ్మ్.
నేనిక్కడ రిలేటివ్స్ దగ్గరుండి చదువుకున్నా.
సూపర్. సూపర్.
హ్మ్.
సో, 8th class నుండి అంటే ఇంచుమించు ఒక 7, 8 ఇయర్సా ఉన్నావు ఇక్కడ హైదరాబాద్.
హ్మ్. 7. హ్మ్.
సో, ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ అనిపించాయా?
చాలా.
చాలా. మనుషులు మారారు అండ్ వాతావరణం కూడా మారిందా?
అట్మాస్ఫియర్ నేను గూడా.
హ్మ్. సో, మీరైతే చాలా మారారు.
హ్మ్.
దాని గురించి తర్వాత మాట్లాడదాం.
యాహ్!
అండ్ రైట్, అంటే <smacks lips> ఇలా ఇన్‌ఫ్లుయెన్సర్ గాని, లేకపోతే ఇన్‌స్టా యూజ్ చేయాలని ఏమైనా అంటే కొంచెం ఇంట్రెస్టా యాక్టింగ్ అనేవి ఏమైనా?
హ్మ్. అలా ఏం లేదు.
హ్మ్.
నార్మల్‌గా జస్ట్ ఇంతకు ముందయితే టిక్‌టాక్‌లో ఉంటుండే నేను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్‌కొచ్చే టైంకి నేను స్టడీస్‌లో కొంచెం బిజీ అయిపోయాను.
హ్మ్. ఓకే.
ఇటు ఫోకస్ చేయాలని ఉన్నా గూడా నాకు టైం లేకపోతుండే అప్పుడు.
హ్మ్. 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 సో
సో, లైట్ తీసుకున్నాను. అండ్ అలా లైట్ తీసుకోవడం వల్ల ఇంట్రెస్ట్ కూడా పోయింది.
హ్మ్.
అండ్ ఇప్పుడు మిడిల్.
బ్యాక్ బెంచా? ఫ్రంట్ బెంచా? <chuckles> ఓకే.
హ్మ్.
మిడిల్‌లోనే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే బ్యాక్ సైడ్ వాళ్ళు కొంచెం మీలాంటి వాళ్ళు కాపీ పెడితే అవుతది.
హ్మ్. బ్యాకు ఉండకూడదు. ఫ్రంటు ఉండకూడదు.
ఓకే. సేఫ్‌లో ఉండాలి.
యెస్.
అంతేనా?
హ్మ్.
సో, డైరెక్ట్‌గా ఆ పాయింట్‌లోకి వచ్చేద్దాం. ఒక 1 మంత్ క్రితం చూసుకుంటే యూట్యూబ్‌లో ఎక్కడ చూసినా మీరే కనిపించారు ఎక్కువగా. సో, కొంతమంది కపుల్స్ అన్నారు. కొంతమంది ఫ్రెండ్స్ అన్నారు. బట్ మీ దగ్గర నుండి ఆన్సర్ ఏమీ రాలేదు. సో, అటుకి ఇటుకి మధ్యలో అలా అలా ఇప్పుడు ఎలా ఫ్రంట్ బెంచ్, బ్యాక్ బెంచ్ అన్నారో అలాగే మిడిల్ బెంచ్‌లో ఉండిపోయారనమాట.
కపుల్ అయితే కాదు.
హ్మ్. అసలు హానెస్ట్‌గా చెప్పండి.
హ్మ్.
వంశీకి మీకు మధ్యన ఏం జరిగింది? ఎందుకు ఇంత వేగంగా <smacks lips> దూరం అయ్యారు?
దూరమేం కాలేదు.
కలిసే ఉన్నారా?
నార్మల్‌గా I mean ఎప్పుడులానే టచ్‌లో ఉన్నాము.
హ్మ్.
ఏదన్నా వర్క్ ఉందంటే కలుస్తాము.
హ్మ్.
మేబీ ఈ మధ్య తను బిజీ అవ్వడం వల్ల కొంచెం మీటింగ్స్ అవన్నీ తగ్గినాయి అంతే.
హ్మ్. అంతేనా? సో, నార్మల్‌గా కొంతమంది చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చేయండి. మీరు లవర్సా? ఫ్రెండ్సా?
ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే. ఫ్రెండ్ విత్ బెనిఫిట్సా? కాదు.
నో.
కాదు. Only friends.
హ్మ్.
సో, మరి ఫ్రెండ్స్ అనేటప్పుడు ఆ కామెంట్లు గాని కొన్ని చూసావు. మీరు చూసారు. నేను హానెస్ట్‌గా అడుగుతున్నా అక్కడ ఉన్నవే.
అవును. హ్మ్.
సో, చూసేటప్పుడు మీకు అనిపించిందా? అరే! జనాలకి ఇలా రీచ్ ఎళ్తుంది. నెగెటివ్‌గా పోర్ట్రేట్ అవుతుంది. మనం ఎందుకు ఇలా చేసుకోవడం అని?
అనిపిచ్చింది. బట్ అప్పుడు తప్పలేదు.
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్ ఏంటనేది నేను బయట పెట్టలేను గానీ, బట్ అప్పుడు మేమిద్దరం ఒక అండర్‌స్టాండింగ్‌తోనే చేసాం ఏం చేసినా సరే.
హ్మ్. హ్మ్.
అప్పుడు నుంచి ఇప్పటి వరకు నేనెంత ఫైట్ చేసినా ఆ నెగటివిటీ పోవట్లేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఎంత చెప్పినా ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
ఫస్ట్ ఏదైతే చూసారో దానికే ఫిక్స్ అయిపోయి ఇంకా ఆ జోన్‌లోనే ఉండిపోయారు గానీ, తనంతటికి తను నోరు తెరిసి చెప్పినా, నేను చెప్పినా గూడా తీసుకోవట్లేదు.
హ్మ్. బట్ ఇప్పుడు ఎందుకో నీలో ఒక పెయిన్ నాకు కనిపిస్తుంది.
మరది
సో, ఎందుకు అంత బరువు ఒక్కసారి గుండెల్లో ఉన్నట్టుంది. ఏదైనా ఉంటే బయటికి చెప్పేయి.
హుహు. అట్లేం లేదు.
హ్మ్.
తను తన వర్క్స్ చేసుకుంటున్నాడు. నేను నా వర్క్స్ చూసుకుంటున్నాను.
ఓకే. ఎవరిని మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందా? కాదా? నిజంగా అవ్వట్లేదా? సో, ఇప్పుడేం లేవా? అంటే మీ మధ్యన ఎలాంటి రిలేషన్‌షిప్ లేదా?
అప్పుడు బానే ఉన్నాం. ఇప్పుడు బానే ఉన్నాము. కాకపోతే తను కొంచెం బిజీ అయ్యాడు.
హ్మ్.
అంతే.
So, okay. ఒక
హ్మ్.
సాంగ్ వల్ల నీ కెరియరు స్పాయిల్ అయిందనుకోవచ్చా? బిల్డ్ అయిందనుకోవచ్చా?
అంటే ఓన్లీ సాంగ్ వైస్ చూసుకుంటే మాత్రం I was so happy.
హ్మ్. హ్మ్.
And ఖచ్చితంగా పాజిటివ్‌గానే రెస్పాండ్ అయితాను.
ఓకే.
సాంగ్ వదిలేసి బయట యూట్యూబ్‌లో గానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ మాత్రం చాలా బ్యాడ్ ఫేమ్ వచ్చింది నాకు.
హ్మ్.
చాలా.
ఓకే. సాంగ్ విషయం
అది నేను రీజన్ కాదని అందరికి తెలిసి గూడా వాళ్ళు మెంటల్‌గా ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
I don't know like ఎలా అంటే నా వల్లే తనకి అట్లా అయింది.
హ్మ్.
ఆపోజిట్ ఉన్న అమ్మాయికి అని. వాళ్ళు అలా ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
అది ఎవ్వరు నోరు తెరిచి చెప్పినా గూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకో నాకు తెలీదు.
హ్మ్. అంటే మీరు చెప్పారు.
నేను చెప్పాను.
వంశీ చెప్పారు.
వంశీ చెప్పారు.
హ్మ్.
ఈవెన్ తను చెప్పింది.
హ్మ్. ఎవరు చెప్పినా అవ్వట్లేదు.
తీసుకోవట్లేదు వాళ్ళసలు.
ఓకే. సరే ఓకే. ఒక ఇంటర్వ్యూలో నేను చూసిందేంటంటే మీరు పెళ్లి చేసుకుంటారా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
సో, మేబీ చూద్దాం. సమ్ అదర్ టైమ్ అప్పుడు సిట్యుయేషన్స్ అని అన్నారు.
హ్మ్.
సో, అప్పటి సిట్యుయేషన్స్‌కి ఇప్పటికి చూసుకుంటే మీరు అప్పుడు ఇంటర్వ్యూలో ఏదైనా ఒక కపుల్స్ I mean ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒంటరిగా వచ్చారు. సో, ఈ ఒంటరితనానికి ఆ కపుల్‌కి మధ్యలో ఏమైనా జరిగిందా?
అట్లా ఏం లేదు.
హ్మ్.
అంటే అప్పుడు తను కొంచెం ఫ్రీ ఉండే, ఇప్పుడు లేడు అంతే.
ఓకే. అంటే ఎక్కువ టైమ్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వట్లేదా? హ్మ్.
తను అప్పుడు ఇప్పుడొక స్టెప్ తీసుకున్నాడు. సో, దానికోసం కొంచెం బిజీ ఉన్నాడు.
హ్మ్. అంటే నీ చాలా ఇంటర్వ్యూలు చూసా.
అంతేగాని
అంటే మీరిద్దరూ కలిసిన ఇంటర్వ్యూల్లో ఎక్కువగా నువ్వు మోస్ట్ ఆఫ్ the కూర్చొనే ఉన్నావు. అంటే ఎవరితో మాట్లాడలేదు. కొన్ని క్వెషన్స్ తక్కువ నీకు. ఎక్కువగా తనే చెప్పేవాడు, ఎక్స్‌ప్లెయిన్ చేసేవారు. మీ ఫ్రెండ్ రా సామి అని ఎంతగానో ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఆడియన్స్ ఎందుకు దాన్ని తీసుకోలేకపోతున్నారు? అంటే వీళ్ళు కాదు, వీళ్ళు అలాంటోళ్ళు, వీళ్ళు ఇలా అని కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట.
అది మేబీ లైక్ మేము చేసిన రీల్స్ వల్ల అయ్యుండొచ్చు.
ఎందుకని?
అది మేము ప్రమోషన్ పర్పస్‌లో చేసాము.
హ్మ్.
అది తర్వాత కూడా చెప్పాము.
హ్మ్.
బట్ అదేంటంటే బ్యాడ్‌ని తీసుకొని మైండ్‌లో పెట్టేసుకున్నంతగా గుడ్‌ని తీసుకోలేరు ఆబ్వియస్‌గా.
హ్మ్.
సో, అప్పుడు మేమే నోరు తెరిసి చెప్పాలి, చెప్పాలి అని అన్నారు.
హ్మ్.
ఇప్పుడు మేమే చెప్తున్నా గూడా అప్పుడు ఏ ఫ్లోలో ఉన్నారు, ఇప్పుడు అదే ఫ్లోలో ఉన్నారు.
వినట్లేదు. హ్మ్.
ఈవెన్ పోనీ మేమిద్దరం కలిసి రీల్స్ చేస్తున్నది లేదు. ఎలాంటి పోస్ట్‌లు రీసెంట్‌గా చేసినవి కూడా ఏం లేవు.
హ్మ్.
సో, ఒక టైమ్ పీరియడ్‌లో ఏదన్నా ఫేడ్ అయిపోతది. మాది మాత్రం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తనకయిందో లేదో నాకు తెలీదు గానీ నాకు మాత్రం స్టిల్ రాడ్ అలానే ఉంది.
హ్మ్. అంటే జనరల్‌గా ఒక అమ్మాయి అంటే అమ్మాయి విధంగా మాట్లాడుకుంటే ఎంత సొసైటీలో నీట్‌గున్నా చిన్నది ఏదో చిన్న మిస్‌కమ్యూనికేషన్ చేస్తే దాన్ని పెద్దదిలా చూపిస్తారు.
హ్మ్. ఒక చిన్న మార్క్ పడితే అది తీసుకోలేరసల.
కదా!
అది ఎంత టైం పడతదో అది ఎరేజ్ అవ్వడానికి.
అలాంటిది నీకిప్పుడు ఇంత పెద్ద మార్క్ పడింది కదా!
హ్మ్.
దాన్నెలా తీసుకుంటావు నువ్వు?
అది ఎలా తీసుకోవాలంటే ఓవర్‌కమ్ చేయడానికి ఎంత ట్రై చేస్తున్నా, చెప్తున్నా వినట్లేదు. ఇంకేం నేనెలాగా ఫిక్స్ అయిపోయానంటే వింటే ఉన్నారు, లేకపోతే లేదు.
హ్మ్.
It's up to them. ఎంతకని నేనన్నా చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికెళ్ళి బొట్టు పెట్టయితే నేను చెప్పలేను.
హ్మ్.
ఒకప్పుడు ఓకే. మీరే చెప్పాలి. మీరు చెప్పిన రోజు ఓకే. Will talk అన్నట్టు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా వినట్లేదు. మరింకా అర్థం చేసుకునే వాళ్ళ కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు.
హ్మ్.
చెప్పే అంతయితే మాకుంది.
ఓకే.
చెప్పేంతగనమైతే చెప్పినాం.
హ్మ్.
బట్ వాళ్ళు ఉండే వేలోనే ఉంటున్నారనంటే మేమేం చేయలేం గదా ఇంకా.
హ్మ్.
24 అవర్స్ వాళ్ళకే టైం పెట్టుకొని గూడా కూర్చోలేం. నేను ఈవెన్ రీసెంట్‌గా గూడా నేనొక వీడియో చేసి మరీ చెప్పాను. ఎంత చెప్తున్నా ఇంకా మీకు అర్థం కావట్లేదు అని గూడా.
హ్మ్.
స్టిల్ no use.
అయినా అలాగే ఉంది. బట్ కొంత కామెంట్లు ఎలా ఉన్నాయంటే
నాకైతే అలానే ఉంది. కానీ కమెంట్ సెక్షన్ వైస్ అయితే ఒక 1 ½ మంత్, 2 మంత్స్ ముందు కంటే ఇప్పుడు బెటర్ అనే చెప్తా.
హ్మ్. హ్మ్. కొంచెం.
80% తగ్గింది.
ఓకే.
కానీ నాకొచ్చే మెసేజెస్ అవి ఇంకా ఉన్నాయి 20%.
హ్మ్.
నేను తీసుకోలేను యాక్చువల్లీ. ఇన్‌ఫాక్ట్ వంశీ అయితే లైట్ తీసుకుంటాడు. ఎలాంటి కమెంట్స్ వచ్చినా గూడా నేనసలు పట్టించుకోను అంటాడు.
హ్మ్.
నువ్వు గూడా పట్టించుకోకని చెప్పేటోడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనలా ఉండలేను.
ఓకే.
నేను ఒక చిన్న ఒక్క కమెంట్ చూసినా గూడా డిస్టర్బ్ అయిపోతాను.
హ్మ్.
చెప్పాలంటే నేను రోజు పేషెన్స్‌గా చూసి ఎవ్రీ డే కమెంట్స్ నెగెటివ్‌గా ఉన్నాయి నేను రిమూవ్ చేస్తా ఉంటాను.
చెప్పాను మీలో ఒక అమ్మాయిని. హ్మ్. ఓకే.
చాలా పేషెన్స్‌గా చూసుకొని తీసేస్తాను.
అదే ఒక అమ్మాయి నీలో హ్మ్.
ఒకప్పుడు నా అకౌంట్‌లో ఎలాంటి బ్లాక్ లిస్టే ఉండేది కాదు ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఇప్పుడు అవే ఎక్కువ.
ఇప్పుడు నా బ్లాక్ లిస్ట్ చూసారంటే అసలు మీకు మతిపోతది.
ఓహ్!
ఇన్‌స్టాగ్రామ్‌లో అన్నున్నాయి. Blocked Accounts.
okay. So, ఎందుకని పని పని మానుకొని అలాగా మీకు పెట్టడానికి రీజన్ ఏంటి? వాళ్ళ మనసులో ఏం ఏం నొప్పించారు?
ఇప్పుడు ఎవరి ఇంటర్నల్ ఏంటనేది నాకు తెలీదు.
హ్మ్.
Because మనం పర్సనల్‌గా జర్నీ చేసిన మనుషులేందో ఈరోజు ఒక రకంగా అనిపిస్తే రేపు ఒక రకంగా కనిపిస్తున్నారు.
ఓకే.
వాళ్ళు <smacks lips> ఎంతో కొంత తెలిసి నమ్మకం ఉన్న వాళ్ళే.
పర్టిక్యులర్‌గా ఎవరిని ఉద్దేశించి కాదు కదా? ఆ!
<giggles> వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టు ఎప్పుడు ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో అలా ఉంటున్నారు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరో ముక్కు మొహం తెలియనోళ్ళ గురించి నేను జడ్జ్ చేయలేను.
హ్మ్.
చెప్పలేను. నువ్వెందుకిలా కమెంట్ చేసావు? నీకేం నొప్పి లేసింది అంతగనం అని <smacks lips> నాకు తెలీదది రీజన్.
ఇచ్చుకుంటూ పోతే ఈయన చేస్తూనే ఉంటారు.
<chuckles>
సో
అదేంటంటే కోపమొస్తది ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళకి రిప్లై ఇవ్వాలని జెప్పి.
హ్మ్.
అది రిప్లై ఇస్తే అదొక డిబేట్ అయిపోతది కామెంట్ సెక్షన్‌లో.
హ్మ్. నేను కొన్ని కామెంట్స్ చూసా.
లైట్ తీసుకుంటా.
హ్మ్. కొన్ని కామెంట్స్‌లో అంటే సూపర్.
లైట్ తీసుకొని రిమూవ్ చేసేస్తా.